Hi friends, welcome back to Swapna collection అండి. ఈరోజైతే మీతోనైతే ఒక మాట అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. నాకైతే కొంచెం బాధ అనిపించింది. అది ఏ విధంగా తీసుకోవాలో కూడా నాకైతే అర్థం కాలేదండి. ఏ విధంగా తీసుకోవాలో మీరే చెప్పాలి. ఇప్పుడు నా వీడియో పూర్తిగా చూసినాక నేను ఏ విధంగా తీసుకోవాలి అనేది అయితే మీరే నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయాలి. కాకపోతే ఎలా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి, అసలు ఎందుకు ఇలా అన్నారు అనేది అయితే నాకైతే అర్థం కాలేదు, మీరే చెప్పాలి. అసలు మ్యాటర్ ఏంది అంటే, ఈరోజు అయితే నేను మార్నింగ్ అయితే ఇవి లైనింగ్స్ అనేది నీళ్ళలో అయితే తీసేస్తున్నానండి. నీళ్ళలో తీసేయాలి కదా ఫస్ట్ బ్లౌజెస్ లైనింగ్ అయితే. నీళ్ళలో తీసేస్తుంటే అయితే మా ఇంటి దగ్గరికి అయితే ఒక ఆంటీ వచ్చింది. ఒక ఆంటీ వచ్చినప్పుడు అయితే తను అనింది, ఎందుకు స్వప్న అలా నీళ్ళలో తీసేస్తున్నావు, కొత్తయే కదా లైనింగ్లు అని అయితే అడిగింది. అడిగితే కుట్టాలాంటివి బ్లౌజెస్ కుట్టాలి పెద్దవాళ్ళవి, పెద్ద ఆవిడ ఒక ఆవిడది అనేసి అయితే అన్నాను. తను ఎవరి అని అడిగితేనే నేను చెప్పిన పెద్ద ఆవిడవి ఒక ఆమె ఎక్కడ కుట్టించినా పర్ఫెక్ట్ అయితే సెట్ అవ్వట్లేదంట. కానీ ఆమె అయితే రెగ్యులర్గా నా దగ్గర అయితే రెగ్యులర్ కస్టమర్ అండి, ఎన్ని రోజులైనా వెయిట్ చేసి స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటుంది. అయితే నేను ఇక అదే విషయం అయితే చెప్పినప్పుడు నీళ్ళలో తీయకపోతే ఏమవుతుంది అని అయితే అడిగింది. అడిగితే నీళ్ళలో తీయకపోతే మనం బ్లౌజెస్ మళ్ళీ ఉతికినప్పుడు అయితే ముడతలు అనేది వస్తుంది అంటే లైనింగ్ అంతా ముడత ముడత వస్తుంది, ఇక మనకు అంత మంచిగా అనిపించదు. అందుకే ఫస్ట్ అయితే నీళ్ళలో తీసి ఐరన్ చేసుకున్నామంటే మళ్ళీ ముడత ఏమి ఉండదు అని అయితే నేను చెప్పినాక తనే అనింది. మా టైలరు రెగ్యులర్ తను ఎప్పుడు ఒకే దగ్గర కుట్టిస్తుంది, అందుకే నేను ఇంకేం తనని ఎప్పుడు బ్లౌజెస్ ఇవ్వమని కూడా నేను ఏ రోజైతే అడగలేదండి. కాకపోతే తనే అనింది, నాకు కుట్టే ఆమె అయితే సరిగ్గా కుట్టట్లేదు స్వప్న, ఇంతకుముందుకు మంచిగా కుట్టేది, ఇప్పుడు అన్నీ భుజాలు అయితే జారిపోతున్నాయి, లూజు లూజు కుడుతుంది, సరిగ్గా అయితే కుట్టట్లేదు అని అయితే ఒక మాట అనిందండి. అన్నాక నేనైతే అన్నాను, ఆంటీ మరి అట్లయితే ఒక బ్లౌజ్ అయితే ఇవ్వండి, ప్లెయిన్ బ్లౌజ్ ఒకటి ఇచ్చి చూడండి, మీకు నచ్చితే కుట్టించుకుందరు చూద్దాము అనేసి అయితే నేను ఒక మాట అయితే అన్నాను. అన్నాక తను అనింది, అసలు తను అనిందే నాకైతే ఒక 1 అవర్ దాకా అయితే మైండ్లోంచి వెళ్ళిపోలే. ఎందుకు అనింది, దేనికి అనింది, అసలు ఏ విధంగా అనింది, ఏ ఉద్దేశంతో అనింది అనేది అయితే నాకు మైండ్లో నుండి అయితే వెళ్ళిపోలేదండి. అసలు ఏ ఉద్దేశంతో అనిందో కొంచెం మీరే నాకు చెప్పాలి. ఏ ఉద్దేశంతో అన్నది, ఎందుకు అన్నది నాకైతే అర్థం కాలే. కాకపోతే నేనైతే అన్ని విధాలుగా ఆలోచించిన, ఎందుకు అనింది అంటే ఈవిడ గారు బ్లౌజెస్ నాకు ఇస్తే ఏదో నాకు పైసలు వచ్చేస్తాయి అన్న ఉద్దేశంతో అనిందా, ఎట్లా అనింది అని అయితే నేను ఆలోచించిన. కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఇలా ఆలోచిస్తారా, ఇలా అనుకుంటారా, అదేదో ఇప్పుడు బయట వాళ్ళకి ఇచ్చిన అదే డబ్బులు కదా, అదేదో మరి మనకిచ్చిన అదే డబ్బులు కదా, మన గురించి అలా అనుకుంటారా అని అయితే నేను కొంతసేపు అయితే ఆలోచిస్తూ ఉండిపోయినా. ఇంతకీ తను ఏమనిందో చెప్పలే కదా. తను ఏమనిందంటే, ఆ బ్లౌజెస్ కుట్టినా సరిగ్గా పర్ఫెక్ట్ కుట్టినా తనే కుట్టాలి, మొత్తం ఖరాబ్ చేసినా తనే ఖరాబ్ చేయాలి స్వప్న, నేనైతే ఇవ్వను, నీకైతే ఇవ్వను, అంటే వేరే వాళ్ళకైతే ఇవ్వను, కుట్టినా ఖరాబ్ చేసినా ఆమెనే చేయాలి, ఖరాబ్ చేసినా పర్లేదు నాకు, మంచిగా కుట్టినా పర్లేదు, నేనైతే ఆమెకే ఇస్తాను, ఇవ్వను అని అయితే ఒక మాట అనేసింది. అనగానే నాకైతే ఇక బాధ అనిపించింది. అసలు ఎందుకు అన్నది, ఏ విధంగా అన్నది అంటే, రోజు ముచ్చట్లు పెట్టడానికి టైం పాస్ చేయడానికైతేనేమో నా దగ్గరికి వస్తారు. మరి బ్లౌజెస్ అందుకే నేను అడగలేదు. నాకు వచ్చే వాళ్ళు నాకు వస్తారు, నా కస్టమర్స్ నాకున్నారు నాకు అనేసి నేను ఎవరిని అడగను. కాకపోతే తను ఒక మాట ఈ విధంగా అనింది కదా, సర్లే అనేసి ఒక మాట అయితే నేను అన్నాను. అన్నందుకు తను అంత సీరియస్గా తీసుకుందా లేకపోతే తన మనసులో ఉన్న మాట బయటకు వచ్చేసిందా నాకైతే ఏం అర్థం కాలేదండి. కొంచెం మీరే నాకైతే అర్థమయ్యేటట్టయితే చెప్పాలి. ఏ ఏ వేలో అంటే ఎలాంటి విషయానికి ఎలా తీసుకుంది తను, అంటే తను ఎలా అనాలా, ఏం చెప్పాలనుకుంది నాకైతే అర్థం కాలేదు. మీకు ఏమైనా అర్థమైతే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. కానీ నేనైతే ఒకటే ఆలోచిస్తున్నా, తను మంచిగా అన్నదా చెడ్డగా అన్నదా నాకు తెలియదు. కాకపోతే డైలీ మన దగ్గర ఉండే వాళ్ళు కూడా మన గురించి ఇలా ఆలోచిస్తారా, అంటే మనం ఇచ్చే 200 ఏదో వీళ్ళకి ఇదైపోతాయి అన్నట్టు ఆలోచిస్తారా, ఇలా కూడా ఉంటారా సమాజంలో? మనతోనేమో ఎంత మంచిగా అసలు చాలా అంటే చాలా ప్రేమగా మాట్లాడతారు, అసలు ఎంత అంటే అంతలాగా మాట్లాడతారు. వెనకాలేమో చూడండి ఎలా ఉంది అంటే నాకు ఒకటే ఇప్పటికీ అర్థం కావట్లే. ఖరాబు చేసినా మంచిగా చేసినా ఆమె చేయాలి, వేరే వాళ్ళకి ఇవ్వను అనేసరికి నాకు కొంచెం డైజెస్ట్ కాలేకపోతుంది అన్నమాట. ఏ విషయానికన్నది అసలు ఏ వేలో అన్నది తను అనింది కరెక్టేనా, నేనే ఏమన్నా అపార్థం చేసుకున్నానా, లేకపోతే తనే రాంగ్లో అనిందా, నేను ఏ విధంగా అర్థం చేసుకున్నా అనేది మీరైతే నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇదైతే మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకోసమే నేనైతే ఈ వీడియో అయితే తీసి మీకైతే పెడుతున్నాను. మీకేం అర్థమైందో నాకైతే కంపల్సరిగా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఇంతే ఈరోజు ఈ వీడియో అయితే. Bye friends.